జనిత అంటే ఈ వేదాంత శాస్త్రమును అధ్యయనం చేసి ఆ వేదాంత శాస్త్రము అనేటువంటి జ్ఞాన బలముతో పుట్టిన జ్ఞానము చేత ఇప్పుడు జీవన్ముక్త్యాది లాభో భవతి. దానివల్ల నీకు జీవన్ముక్తి అనేటువంటిది వస్తుంది. అంతేగాని నువ్వేదో వేరే విధంగా పట్టుకుంటే అదంతా జీవన్ముక్తి కాదు. సర్వవాసనాక్షయాత్ తల్లాభ. దీని లాభం ఏమిటి? సర్వవాసన క్షయ. ఇంతసేపు ఎందుకు చెప్పుకొని వచ్చినాం చూసారా? ఇప్పుడు ఇందుకోసం చెప్పుకుంటూ వచ్చింది, అది ఊరికే కాదు, దాన్ని అంతా చెప్పుకుంటూ వచ్చింది. సర్వవాసనాక్షయ. ఎన్ని వాసనలు? సర్వవాసనలు, అన్ని వాసనలు వీటి ఇట్లా చేస్తే పోతాయి, వేరే రూపంగా పోవు. అత్ర శ్లోకాః, దాంట్లో మళ్ళా ఉచ్ఛాస్త్రం శాస్త్రితం చేతి పౌరుషం ద్వివిధం మతం తత్రోచ్ఛాస్త్రం అనర్థాయ పరమార్థాయ శాస్త్రితం. అంత శాస్త్రమే, మళ్ళా శాస్త్రమే. శాస్త్రాలు రెండు రకాలు, ఉచ్ఛాస్త్రమని, తర్వాత శాస్త్రితం అని. ఉచ్ఛాస్త్రం అని అంటే నిన్ను జ్ఞాన మార్గములో పంపించే శాస్త్రాలు ఉచ్ఛాస్త్రం, ఉత్ ఉత్కృష్టమైన శాస్త్రం. శాస్త్రితం మీ తట్టు కొన్ని ఉంటాయి, ఇంకేంటంటో పనులు చేయి, అది చేయి, ఇది చేయి అని చెప్పేటువంటివి, అవన్నీ నిన్ను బంధంలో పడేసేటువంటివి, అవేం చెప్పవు. అందుకే శాశ్వతం, శాస్త్రంగా ఉంటుంది, కానీ దాన్ని వీడు పోయి పట్టుకుంటాడు. మిమ్మల్ని ఎవరన్నా జ్యోతిష్ఠోమాది యోగం చేయమని చెప్పారా? చెప్పలేదు. ఎందుకు? పోనీ లేదా? ఉంది. పుత్రకామేష్టి యాగం ఉందా లేదా? ఉంది. కానీ మీరు చేశారా? ఎందుకు? మీకు ఆల్రెడీ కావాల్సిన పుత్రులు ఉన్నారు కాబట్టి మీరు చేయలా. అర్థమవుతుందా? అంటే దాంతో మీకు అవసరం లేదు. కానీ లేదా అదే ఉంది, శాస్త్రితం ఉంది, శాస్త్రితంగా ఉంది, కానీ దాన్ని మీరు ఆశ్రయించారు, ఎందుకంటే మీకు దాంతో అవసరం లేదు. అట్లా శాస్త్రం అవసరమే లేని లేనటువంటి శాస్త్రాన్ని పట్టుకునే వాళ్ళు కొంతమంది దాంట్లో వెళ్ళి దాంట్లో పడిపోతారు. అవద్దు, దాన్ని పట్టుకోవద్దు, దాన్ని విడిచిపెట్టి ఈ ఉత్కృష్టమైనటువంటి శాస్త్రాన్ని పట్టుకో. పట్టుకొని లోకవాసనయా జంతో శాస్త్రవాసనయాపి చ దేహవాసనయా జ్ఞానం యథావన్నైవ జాయతే. ఎవడైతే ఈ లోకవాసన శాస్త్రవాసన ఇవంతా కూడా పోయేటువంటి ఉచ్చాస్త్రాన్ని పట్టుకోవాలి. ద్వివిధో వాసనాత్ వ్యూహ శుభశ్చైవాశుభశ్చత వాసనౌఘేన శుద్ధేన తత్ర చేదన్నీయసే తత్క్రమేణాసు తేనైవ మామకం పదమాప్నుహి అథ చేద్ అశుభో భావః త్వాం యోజయతి సంకటే ప్రాక్తన స్తదసౌ యత్నాజ్జేతవ్యో భవితా కపే శుభాశుభాభ్యాం మార్గాభ్యాం వహంతి వాసనా సరిత్ పౌరుషేణ ప్రయత్నేన యోజనీయా శుభే పథి అశుభేషు సమావిష్టం శుభేష్వే వావతారయేత్ అశుభాశ్చాలితం యాతి శుభం తస్మాదపీతరత్.
పౌరుషేణ ప్రయత్నేన లాలయేత్ చిల్త బాలకం రాగభ్యాసవశాద్యాతి యదాతే వాసనోదయం తదాభ్యాసస్య సాఫల్యం విద్ధి త్వం అరిమర్దన. అయా శుభవాసన అశుభవాసన రెండు పెరుగుతాయి. ఇంట్రెస్టింగ్గానే ఉందా లేకపోతే నిలిపేద్దామా? కాదులేండి, కొంచెం ఎక్కువగానే ఉంది. సరే, ఇది మాత్రం చెప్పి నిలుపుతాను, మళ్ళీ దాన్ని రేపు కంటిన్యూ చేద్దాం, లేదంటే సాయంకాలం కంటిన్యూ చేద్దాం దీన్నే. సాయంకాలం వద్దులే, రేపే చేసుకుందాం. సాయంకాలం స్తోత్రమంజరే. వాసనలు రెండు రకాలు, ద్వివిధ వాసన, శుభవాసన అశుభవాసన రెండు ఉంటాయి. శుభవాసన అంటే నీ ఉత్కృష్ట మార్గంలో తీసుకుని వెళ్ళేటువంటిది శుభవాసన, నిన్ను లోకం వైపు వెళ్ళి బంధించేటువంటిది అశుభవాసన. ఇప్పుడు అశుభవాసన శుభవాసన రెండు ఉన్నాయి కదా, ఈ అశుభవాసన నుంచి శుభవాసన వైపు మనం ప్రయాణం చేయాలి. ఈ అశుభవాసన ఏం చేస్తుందంటే నిన్ను చాలా తొందరగా ఆకర్షిస్తుంది. అశుభవాసన తొందరగా ఆకర్షిస్తుంది. ఎందుకు చెప్పండి? అశుభవాసనలోనే మనం ఉన్నాం కాబట్టి అది మనకిష్టం. గాడిదకి ఏం తెలుస్తుంది? ఎందుకు?
దాంట్లోనే ఉంది
అది ఎప్పుడు దాంట్లో ఉన్నా అది గాడిద కదా, గాడిద కాబట్టి దానికి తెలియదు. పందికి ఏమి తెలుస్తుంది?
పన్నీర్ వాసన.
పన్నీర్ వాసన. బా ఎంత బాగుంది అవునా కదా? ఎందుకు పందికి పన్నీర్ వాసన ఎందుకు తెలీదు?
ఇది మురికిలోనే ఉంది.
ఎప్పుడు మురికిలో ఉంటుంది. దానికి దానికి ఏది బాగుంటుంది?
మురికే బాగుంది.
పన్నీరే బాగుంటుంది. చా సారీ, మురికే బాగుంటుంది.
మురికే బాగుంది.
పన్నీరు దాన్ని కొట్టినా కూడా.
నచ్చదు.
అలాగే అశుభవాసనలో మునిగి ఉన్నటువంటి వాడికి అశుభవాసనలే ఇష్టపడతాయి, శుభవాసన ఇష్టపడదు. దానిని ఏం చేయాలి మనము? ప్రయత్నం చేత నువ్వు పౌరుషేన ప్రయత్నేన, చూడండి ఎట్లా చెప్తున్నాడు, నీ పౌరుషం చేత ప్రయత్నం చేత శుభవాసనను పెంచుకోవాలి. శుభవాసన పెంచుకుంటే అశుభవాసనను అధిగమించగలుగుతావు. ఎప్పుడైతే పౌరుషేణ ప్రయత్నేన, అది పౌరుషంగా ప్రయత్నం చేస్తే దాని బలం ఎక్కువ ఉంటుంది. దేని బలం? అశుభ వాసన బలం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దానికే విలువిచ్చి పెంచినాం, దానికే విలువిచ్చి పెంచినాం. మాట్లాడితే దాన్నే చూసేది, మాట్లాడితే దాన్నే చూసేది, దాంతో వ్యవహారం అన్నీ అవి చేస్తుంటే అది పెరుగుతుందా లేదా తగ్గుతుందా? ఏదన్నా ఒక విషయానికి మీరు విలువనిచ్చి పెంచుతూ చూడండి, అది పెరుగుతుందా తగ్గుతుందా చూడండి. సైంటిస్టులు ఒక ప్రయోగం చేశారండి. ఏమిటంటే ఒక రెండు రెండు తులసి మొక్కలను తీసుకున్నారండి. తులసి మొక్కలు రెండు కుంపట్లు పెట్టినారు. ఇక్కడ ఒక కుంపటి, అక్కడ ఒక కుంపటి పెట్టినారు. ఒక కుంపటిలో ఉండేటువంటి తులసి దగ్గర తులసి మొక్క దగ్గరకు వచ్చి నీళ్లు పోసి, అమ్మ తులసి మాత, నీవు శ్రీమన్నారాయణుణ్ణే ఆశ్రయించినావు, శ్రీమన్నారాయణుడే నిన్ను ఆశ్రయించేటట్లుగా చేసుకున్నావు, ఎంతటి గొప్పదానివి తల్లి, నాకు కూడా శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం కలిగేటట్లుగా చేయి తల్లి అని రోజు ప్రార్థన చేసేవాడు. ఇంకొక తులసి మొక్క దగ్గరికి వెళ్ళి, హే తులసి మొక్క, నువ్వు కూడా లోకంలో ఉండేటువంటి ఒకానొక మొక్క లాంటివి, నువ్వు కూడా తులసి మొక్క పేరు అంతే, లోకంలో ఉండేటువంటి మామూలు మొక్కల లాంటి దానివే నీవు కూడా, నువ్వేమన్నా పెద్ద గ్రేట్ అని అనుకుంటున్నావా ఏంటి నువ్వు అని ఇట్లా మాట్లాడినాడు. దీనిని రోజు చెప్పినారు. ముప్పై రోజుల తర్వాత ఆ చెట్లు రెండింటినీ పరిశీలించినారు. హే తులసి మొక్క, నువ్వు కూడా లోకంలో ఉండేటువంటి మామూలు మొక్కలు లాంటిదే అని చెప్పినారు చూడు. ఏమి చేసింది లేదండి ఇక్కడ చూడండి, అక్కడ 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 మాట్లాడిన విధానం అది. అలా మాట్లాడిన కారణం చేత ఆ తులసి మొక్క ఏమైందంటే వాడిపోయి పెరగడం నిలి నిలిచిపోయి కుంచుకుని పోయి ఉంది ఆ మొక్క. నెల రోజుల తర్వాత చూస్తే ఈ మొక్క ఉంది చూడండి, శ్రీమన్నారాయణే నీ దగ్గరికి తెచ్చుకున్నాడే, హే మహాత, నన్ను కూడా అనుగ్రహించు, నాకు కూడా శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించు అని ప్రార్థించినాడే. ఆ మొక్క తేజోవంతమై తేజోవంతమై ప్రకాశవంతమై దాని యొక్క చిగుళ్ళు బాగా చిగురిస్తూ బ్రహ్మాండంగా కళ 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 అని ఉన్నదట. అంటే అర్థం ఏమిటి? శుభవ ఇది నేను చేసిన ప్రయోగం కాదు, మీరు కూడా కలిసిటే చూసుకోండి.
కండ్లారా మేమే చూస్తుంది. మీరు పెట్టిండే చెట్టు మీరు చేసే వరకు అది ఎంతో ఇదిగా ఉంది. ఇప్పుడు ఇట్లా కళ్ళారా నేనే చూసేసాను.
శుభవాసన, శుభవాసనలు పెంచుకుంటే బ్రహ్మాండంగా నీ మనస్సు పరిపక్వతను చెంది అభివృద్ధి చెందుతుంది. అర్థమవుతుందా? దానినే ఇక్కడ చెప్పాడు, లాలయత్ చిత్తబాలకం. నీ మనస్సు ఏమవుతుందంటే మొండికేస్తుంది. ఈ మార్గంలో రావాలంటే మనస్సు మొండికి, ఎట్లా మొండికి తెలిసినా ఈ గంగలకు సాటి పెట్టినట్లున్నారుగా,
పెట్టినారండి మొన్న మంగళవారం.
పెట్టినారు. ఆ గంగమ్మ దగ్గరికి ఈ గొర్రెలను పొట్టేళ్ళను లాక్కొని పోతారు, లాగుతా అంటారు వీళ్ళు. అదే ఎట్లుంటుంది, అదే వీడు తాడేసి లాగుతా ఉంటాడు, అది ఇట్లుంటుంది, వీడు ఇటు పట్టి లాగుతూ ఉంటాడు, వీడు లాగుతుంటుందా.
వెనక్కి.
నీ మనస్సు కూడా ఇలాగే ఉంటుంది. శుభవాసనల వైపు రావాలనంటే ఆ ఆ గొర్రె ఆ పొట్టేలు ఏ విధంగా అయితే మొండికేసిందో దాన్ని పట్టి లాగుతూ ఉంటాడో అంత కష్టంగా ఉంటుంది ఈ మనస్సుని ఇటు తీసుకురావడానికి. దాన్ని ఏం చేయాలి, అట్లా తీసుకురాకూడదు. లాలయేత్, లాలయత్, దాన్ని లాలించల్లా, బుజ్జగించాల, నచ్చ చెప్పాల, సున్నితంగా దాన్ని చెప్పి వివేకము ద్వారా దాన్ని పట్టుకొని వస్తే అదేమన్నా మాట ఉంటుంది. ఈ లాలయత్ అనేటువంటిది ఇంటిలో భార్యాభర్తల మధ్యలో ఉంటే కొట్లాటలు రావు నాయనా. లాలించడం ఉండదు, అర్థం చేసుకునేది ఉండదు. అర్థం చేసుకోవడం అంటే వివేకం ఉండుట, లాలించడం అని అంటే ఆ వివేకముతో ప్రవర్తించుట. ఇవి లేనప్పుడే అన్ని కష్టాలు. అందుకే లాలయత్ చిత్తం బాలకం, బాలకుణ్ణి చిన్న బిడ్డను సముదాయించినట్లుగా మన మనస్సును మనమే నచ్చజెప్పుకొని లాలించి బుజ్జగించి దాన్ని ఇంకేం చేయాలో చేసి మన దారికి తెచ్చుకోవాలి అని రామచంద్రుల వారు తదాభ్యాసస్య తదాభ్యాసస్య అలా అభ్యాసం చేసి దాన్ని చిన్నగా నీ దారికి తెచ్చుకొని సాఫల్యం విద్ధి. మనకు కావాల్సింది ఏంటి? సాఫల్యాన్ని పొందాలా. నువ్వు ఏం చేస్తావో, ఎట్లా చేస్తావు, దాన్ని ఏ విధంగా నీ దీనికి తెచ్చుకుంటావో అది నువ్వు చేయాలి అని ఇక్కడ చెప్తున్నారు. అర్థమైందా? సరే, ఇక్కడ వరకు చెప్పుకున్నాం. దీన్ని మళ్ళీ రేపు కొనసాగించుకుందాము. శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహముతో మనమందరూ కూడా శ్రీరామచంద్రుల వారి యొక్క దివ్యమైనటువంటి ఉపదేశమును గ్రహించి అటువంటి శుభవాసన మార్గములో ప్రయాణం చేసి రామచంద్రుల వారి దివ్య చరణారవిందముల యందు స్థిరమైనటువంటి హృదయము కలిగి ఉండగలిగేటట్లుగా అనుగ్రహించమని శ్రీరామచంద్రుల వారిని ప్రార్థిద్దాం, వేడుకుందాం. శ్రీరామచంద్రుల వారు మనందరిని అనుగ్రహించి రక్షించుగాక. ఓం ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం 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 హరి ఓం.